శ్రీ మందుల సామేల్ గారికి,
గ్రామస్తులందరూ కొద్దిసేపు సైలెంట్ ఉండాలండి.
వివిధ శాఖల పాలకర్తలు, గ్రామ ప్రజలకు విజ్ఞప్తి.
మనం చాలాసేపు ఉంటాం గ్రామ సభలో. ఇప్పుడు నేనున్న ఎంపీడీఓ గారు అందరూ ఉన్నామండి. మీ దరఖాస్తులు అన్ని తీసుకుంటాం.
నేను ఏమంటున్నా అంటే ఒక్క రెండు నిమిషాలు నేను చెప్పింది ప్రస్తావన చేయండి, రాజకీయాలకు సంబంధం లేదు.
దయచేసి అందరూ కూర్చోవాలి ప్లీజ్. దయచేసి దయచేసి అందరూ కూర్చోవాలండి.
ఎమ్మెల్యే గారు, మీరు బహుశా రెండోసారో మూడోసారో మా గ్రామానికి వచ్చారు. మా గ్రామ ప్రజల తరఫున మీకు స్వాగతం పలుకుతా ఉన్నాం. కానీ గతాన్ని నెమరు వేసుకునే క్రమంలో దాన్ని సంపూర్ణంగా పూర్తి చేసుకొని గ్రామాభివృద్ధికి అవసరమైన చర్యలు చేపట్టడంలో మీ పాత్ర, మీ సహకారం మా గ్రామానికి అవసరం అని చెప్పి మేము అప్పీల్ చేస్తా ఉన్నాం. ఇంకోటి ఏంటంటే అర్హులైన వాళ్ళకి ఎక్కడో నాలుగు గోడల మధ్యలో కూర్చొని అనర్హత ఉన్న వాళ్ళకి ఆ ఆ జెండా కప్పుకున్న వాళ్ళకో ఈ జెండా కప్పుకున్న వాళ్ళకో కాకుండా నిజమైన పేదలకి ఇందిరమ్మ కమిటీలో ఉన్న వాళ్ళతో చేస్తారా, మీరు గ్రామస్తులతో చేస్తారా, అధికారులతో చేస్తారా, అర్హులకు ఇచ్చే విధంగా మీ వంతు కృషి చేయాలని చెప్పి ఆ పాత్ర పోషించడంలో మీరు అధికారులను మీ తోడుగా సైనికులుగా పెట్టుకొని చేయాలని చెప్పి చెప్తూ, రెండో విషయం ఏంటంటే ఇంతసేపటికి మా వాళ్ళు వ్యక్తిగతంగా పోరా పోరాడుతారు. వాళ్ళు రేషన్ కార్డులు కానీ ఇల్లు కానీ కోరడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. తప్పనిసరిగా అర్హులకు మీరు ఇప్పించే బాధ్యత తీసుకుంటారు. అవసరమైతే ముప్పై ఇళ్ళు వస్తే ముప్పై అరవై చేసే పాత్ర మీరు పోషించాలని చెప్పి, అర్హులైన రైతులకు రైతు భరోసా కానీ ఎక్కడైనా వ్యవసాయ శాఖ అధికారుల మూలంగా ఆగిపోతే దాన్ని కూడా రెక్టిఫై చేసి ఇచ్చే విధంగా చూడాలని చెప్పి కోరుతూ, ముఖ్యంగా మా ఊరు సూర్యాపేట నుంచి తిరుమలగిరికి ఉన్న నలభై కిలోమీటర్ల దూరంలో మొట్టమొదట రోడ్డు మీద ఉన్న ఊరు ఏదంటే రామన్నగూడెం. అట్లాంటి రామన్నగూడానికి ప్రధానంగా గతంలో ఉన్న పాలక మండలికి నేషనల్ హైవే మీద ఉన్న స్ట్రీట్ లైట్లను మీకు హ్యాండ్ ఓవర్ చేశారన్న విషయం ఇప్పుడు అధికారులు చెప్తా ఉన్నారు. మూడు నెలల నుంచి కొత్త కాంట్రాక్టర్ వచ్చి ఇసుక ట్రాక్టర్లు రోజుకు వందల సంఖ్యలో పోతున్నాయి. వాటి నుంచి రాలిన ఇసుకతోటి పశువులు, మనుషులు, బండ్లు జారిపడి స్ట్రీట్ లైట్లు వెలగని పరిస్థితి, దుమ్ము మట్టి క్లీన్ చేయని పరిస్థితి అక్కడ కనిపిస్తూ ఉంది. కేవలం మీరు చేతులు దుప్పుకొని పోయే ప్రయత్నం చేయొద్దు. గ్రామంలో ఉన్న అంగన్వాడీ స్కూల్కు తలుపులు లేవంటే నేను ఇంకో ఇద్దరు సహకారం తీసుకొని డోర్లు పెట్టి ఇచ్చిన, అంటే అధికారుల నిర్లక్ష్యం. ఎమ్మెల్యే గారు రాకముందు జరిగిన పని అని చెప్తున్నా. తహసీల్దార్ గారు ఈ ఊరికి స్పెషల్ ఆఫీసర్. బతుకమ్మ పండుగ నాడు కనీసం విద్యుత్ దీపాలు వెలిగించలేని దుస్థితిలో ఈ ఊరు నిలబడి ఉందంటే మీరు అర్థం చేసుకోవాలి ఎమ్మెల్యే గారు. ఈ ఊరికి వినండి, అంటే ఈ రకంగా మండల తహసీల్దారే ఇక్కడ స్పెషల్ ఆఫీసర్ ఉన్న ఈ గ్రామంలో కనీసం ఈ సమస్యను గుర్తించలేని పరిస్థితుల్లో పంచాయతీ సెక్రటరీ బదిలీపై వస్తే వారం రోజులు జాయిన్ చేసుకుని ఎండిఓ ఉంటాడు, ఇన్ఛార్జ్ ఎండిఓ గతంలో ఉన్నారు. ఈ రకంగా గ్రామాన్ని కుంటుపట్టించే ప్రయత్నం జరుగుతూ ఉంది. దయచేసి ఎమ్మెల్యే గారు, నేను ఒక స్పష్టమైన హామీ ఇస్తానని చెప్పి అప్పీల్ చేస్తా ఉన్నాం. మా ఊరు బల్లి అంగన్వాడీ సెంటర్కి డోర్లు అంటే మేము దాతల సహకారంతో నాతో సహకరించి ముగ్గురు కలిసి పెట్టినాం. దానికి ప్లాస్టింగ్ చేయని పరిస్థితి ఇప్పుడు దుస్థితిలో ఉంది. ఇప్పుడు మీరు ఎదురుగానే ఉంది, కనీసం యాభై మీటర్ల దూరం ఎదురుగానే గేటు రోడ్డు దాటుతూనే ఉంది. మీరు విజిట్ చేసి ప్రత్యేకంగా సిడిఎఫ్ నుంచి కానీ డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ నుంచి కానీ ఇప్పించి దాన్ని డెవలప్ చే కంప్లీట్ చేస్తే రెండు తరగతులు ఆడ నిర్వహించుకోవడానికి అవకాశం ఉంది. భవిష్యత్తులో యాభై ఏళ్ల క్రితం మేము చదువుకున్న, ఇవాళ నేను ఈ సంవత్సరంతో యాభై ఏళ్ళకి వస్తున్నా, నేను చదువుకున్న బడి ఐదో తరగతి, యాభై ఏళ్ళ తర్వాత కూడా ఐదో తరగతి. కనీసం దాన్ని యూపీఎస్ చేయడానికి పాలకులకు ఇప్పటి వరకు పాలించిన వాళ్ళు కానీ నోరు కానీ వాళ్ళ బుద్ధి కానీ లేదని నేను బా అభిప్రాయపడుతున్నాను. ఎందుకంటే ఎక్కడో ఉన్న కాసర్లపాడు హై స్కూల్ అయింది, నేను దానికి సంతోషపడుతున్నాను అక్కడికి వచ్చినందుకు. కానీ మా ఊరు యూపీఎస్ చేయడానికి కూడా కనీసం ఎవరు ప్రయత్నం చేయని పరిస్థితి ఉంది. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఏంటంటే ఇళ్ళ కోసం దరఖాస్తుల కోసం అంటే సమస్య మీరు పెట్టిన ఉద్దేశం వేరు, కానీ మేము మాట్లాడిన సబ్జెక్టు గ్రామానికి సంబంధించింది. ఇవన్నిటి మీద తక్షణం మా వైపు నుంచి మీకు అప్పీల్ చేసేది ఒకటే ఎమ్మెల్యే గారు, అంగన్వాడీ సెంటర్ అన్న గ్రామ పంచాయతీ అసంపూర్తిగా మిగిలి ఉంది, నిర్మాణం దశ స్లాబ్ పోసుకొని ఉంది గ్రామ పంచాయతీ. దానికి అవసరమైన నిధులను మంజూరు చేసి ఇక్కడికి సీసీ రోడ్లు అంటే దాదాపు ఒక పది పదిహేను లక్షలతోటి అయితే గ్రామం మొత్తం కూడా సస్యశ్యామలం, అంటే సీసీ రోడ్ల పరంగా సంపూర్ణంగా రోడ్లు వేసుకున్న పరిస్థితి వస్తుంది. సింగిల్ డ్రైనేజ్ లేదు, సింగిల్ డ్రైనేజ్ లేదు ఊర్లో, ఊర్లో సింగిల్ డ్రైనేజీ లేదు, గత పది సంవత్సరాల్లో డ్రైనేజీ కట్టిన పరిస్థితి లేదు. కాబట్టి ఈ గ్రామంలో ఆ పరిస్థితి చేసి అంగన్వాడీ సెంటర్ని సత్వరం మీరు ఈ సభాముఖంగానే ప్రకటించి పూర్తి చేస్తారని చెప్పి ఆశిస్తూ, గ్రామస్తులందరూ కూడా మన సమస్యల్ని పరిష్కరించుకునేందుకు సహకరిద్దామని చెప్పి, రాజకీయాలు ఏమైనా కావచ్చు, నేను ఒక అభిమానంగా ఉండొచ్చు, మీరు ఒకరు ఉండొచ్చు, ప్రజలందరం కూడా ఇంకేమైనా చెప్పే అవకాశం ఉంటే వారు అనుమతి తీసుకొని చెప్పాలని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.